ఆస్టర్ నారాయణాద్రిలో అబ్బురపరిచే అద్భుత సర్జరీ నిర్వహించామని వైద్యులు తెలిపారు. అరవై రెండు సంవత్సరాల స్వామి అనే వ్యక్తి కుడి చంకలో ఉన్న ఒక కణితను చూపించడానికి Aster Narayanadri hospital plastic surgery విభాగాధిపతి doctor Vijay Kumar Reddy దగ్గరకు వచ్చారు. అతను ఆ కణిత నాలుగేళ్ల ముందు గమనించారని, మెల్లగా అది పెరుగుతూ వచ్చిందని చెప్పారు. నడిచినప్పుడు, పడుకున్నప్పుడు ఇబ్బందికరంగా ఉండేదని చెప్పారు. Doctor Vijay Kumar plastic surgery operation చేయగా కొన్ని కొత్త విషయాలు తెలిసాయి. ఏమనగా, బయటకు కనిపించిన కణిత పదహైదు ఇంటూ పన్నెండు సెంటీమీటర్లు అయితే ఆపరేషన్ చేసి కణితను తీశాక ఇరవై ఎనిమిది ఇంటూ పదహైదు సెంటీమీటర్లు ఉండి ఆశ్చర్యపరిచిందని చెప్పారు. ఇది ఛాతి కండరాల వెనుక నుండి మొదలై చంక కుడి భుజం కింద భాగం మీదుగా ఉందని, చేయిలో ట్రైసెప్స్ లోపలికి చొచ్చుకొని వెళ్ళిందని చెప్పారు. కొవ్వు కణితలు సాధారణమైనప్పటికీ ఛాతి నుండి మొదలై చేతి వరకు ఉండడం చాలా అరుదని పేర్కొన్నారు. ఆపరేషన్ తర్వాత ఆ పేషెంట్కు మునుపటి ఇబ్బందులన్నీ తొలగిపోయి హాయిగా జీవిస్తున్నట్లు పేషెంట్ స్వామి డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డికి మరియు హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి అరుదైన శస్త్రచికిత్సలు చేస్తూ ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తామని Aster Narayanadri hospital C O O doctor Sridhar Muni మరియు plastic surgeon doctor Vijay Kumar Reddy తెలిపారు.
చేతిలో కండరాల లోపల అంటే ఇంట్రామస్కులర్ లైపోమా అంటాము. అంటే ట్రైసెప్స్ అనే మన మజిల్ లోపలికి చొచ్చుకొని పోయి మొత్తం దాదాపు ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల పొడవు, ఒక పద్నాలుగు టు పదహైదు సెంటీమీటర్ల వెడల్పు కలిగి చాలా పెద్దదిగా ఉంది. బయటకి చూస్తే మనకి ఇలా కనబడలేదు. సాధారణంగా కొవ్వు కణితలు అంటే లైపోమా సహజమైనప్పటికీ ఇలా ఒక చోట నుంచి ఛాతిలో మొదలయ్యి చంక మీదుగా చేతి దగ్గరకు వెళ్ళడం అనేది చాలా చాలా అరుదు. మనకి టెక్స్ట్ బుక్స్ అంతా లిటరేచర్ చూస్తే కూడా ఇది చాలా అరుదుగా ఉంది. సో ఇలా అరుదైన శస్త్రచికిత్స చేసి ఇప్పుడు తన దినచర్యల్లో తను కరెక్ట్ సైజ్ షర్ట్ వేసుకుంటున్నాడు, చేయి దగ్గరకు లాక్కుంటున్నాడు, పడుకునే దానికి ఇబ్బంది లేకుండా చాలా హాయిగా జీవితాన్ని గడుపుతున్నాడు. సో ఇలాంటి అరుదైన శస్త్రచికిత్సల్ని మన ఆస్టర్ నారాయణాద్రిలో చేస్తూ విశిష్ట సేవలు అందిస్తున్నాము. Thank you.